అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందుగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Telangana BRS tech channel. అయితే ఈరోజు ఎపిసోడ్ 5, ఐదవ పార్ట్ 5. అందరినీ స్నేహభావంతో చూడటం ఎంతో గొప్ప విషయం. చాలా దుస్సప్త దోషాలను పరిశీలన అన్నది పంచాంగం యొక్క గంగా స్నాన పుణ్య ఫలదానం. గంగా స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో పంచాంగం ఆ రోజు విన్న కారణం చేత అంత గొప్ప ఫలితం వస్తుంది. గోదానం చేస్తే నరుడికి అంత పుణ్యం కలుగుతుంది. అటువంటి ఫలితం శుభంగా వినటం వల్ల కలుగుతుంది, వృద్ధి కలుగుతుంది, శుభమై కలుగుతాయి. సంతానం సంపద వృద్ధిలోకి రావడం కారణం అవుతుంది. అన్ని పనులు చేయవలసి వస్తే ఏ ఏ పనులు ఎప్పుడెప్పుడు ఎట్లా చేయాలి, ఏ ఏ పద్ధతుల్లో చేయాలి మనకు పంచాంగంలో వివరించి అటువంటి మనిషికి కరదీపిక వేదానికి ఉపాంగమైన జ్యోతిష్య శాస్త్రం భారతదేశం గర్వించదగ్గ శాస్త్రాల్లో ఒకటి. మనిషికి కన్ను ఉంటుంది, దూరముగా ఉన్న దాన్ని చూస్తుంది. అట్లాగే వేదమునకు ఉపాంగమైనటువంటి జ్యోతిష్యం కాలంలో ఎప్పుడో జరగబోయే దానిని లెక్క కడుతుంది. చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఎంత ఖచ్చితంగా లెక్క కట్టడం మన పంచాంగకర్తల యొక్క విజ్ఞతకి మనం అందరం మురిసిపోవాలి. అంత గొప్పగా విభాగం చేసి దుర్ముహూర్త లేకపోతే వర్జం లేనప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. రెండు తిథులు ఉన్నాయి, ఒక తిథి ఉన్నది అనుకోండి, చెప్తాను. అందులో ఒకటి పరిశీలిస్తే ఒకటి కలుగుతుంది. దీన్ని పరిశీలించామనుకోండి సంపద కలుగుతుంది. ఈ తిథి యందు ఎందుకు ఆలోచించాలి అండ మీరు ఏ రోజున ఏ పనిని చేయాలో చేయబోతున్నది. ఆ తిథి అంటే కాలము నందు అనుకూలత ప్రతికూలత ఇవి ఉంటాయి. ఇవి మనము కావలసిన సత్యాల గురించి తెలుసుకుంటాము. ఋతువులు ఎందులో వస్తున్నాయి, కాలంలో వస్తున్నాయి. పంచాంగంలో శరదృతువు, హేమంత ఋతువు, ఆ ఋతువులలో చేయకూడనిది చేసినారు అనుకోండి, హేమంత ఋతువులో అదే చల్లని పడిశం పడుతుంది. ఏం చేయాలో చల్లని బట్టి చెబుతారు, కాలాన్ని బట్టి చెబుతారు. ఈ తిథి నాడు ఈ పని చెయ్యి, నీవు కలిసి వస్తుంది. ఇది తిథి నాడు ఈ పని చెయ్యకు. నమ్మకం శాస్త్రానికి ఆధారం, సాక్ష్యం అంతే. నమ్మకం దైవం అనడం ఉన్నవారికి ఆ తిథి నాడు ఆ పని చేసి సంపద పొందుతారు. తర్వాత వారము హోరలో ప్రారంభం అవుతుంది. ఇక్కడ హోర అంటే కోణము, ఏ యాంగిల్లో ఉంటే ఆ హోర అని చెప్తారు, ఆ పేరు వస్తుంది. ఉదాహరణకు శంభ ప్రారంభము అయిందనుకోండి, ఆ రోజు శనివారం. కుజ హోర ప్రారంభం అయిందనుకోండి, ఆ రోజు శనివారం, మంగళవారం అండి, సారీ. హోర ఈ విధంగా గురు, శుక్ర, శని ఆదివారాలలో సూర్యహోరలో ప్రారంభమైతే అది ఆదివారంగా చెప్తారు.
ఉదయం అయినదో ఆ రోజు ఆ యొక్క కోణాన్ని బట్టి ఆ వారం నిర్ణయించబడుతుంది. ఎంత గొప్ప మ్యాథమెటిక్స్ అండ్ ప్రతి వారం ఏ యాంగిల్లో సూర్యోదయం మొదలవుతుంది అందులో తేడా ఉండదు. ఆ హోర ఏమి చేస్తుందంటే ఆపద అనే సముద్రాన్ని దాటవేయడానికి అది పడవ మాదిరిగా మనను ఒడ్డుకు చేరుస్తుంది. వారాన్ని మీకు బాగా పరిశీలించడం అలవాటు అయిన తర్వాత ఆ యొక్క కోణాన్ని బట్టి ఉండే లక్షణాన్ని బట్టి మనం వారాలను నిర్ణయిస్తాం. ఈ హోరలో పని చేయి, నీకు మంచి జరుగుతుంది. పై పరిజ్ఞానం పెంచుకుంటే ఆ పరిజ్ఞానం దాటవేసి దాని వలన ఆదాయం నిలబడుతుంది. అట్లాగే నక్షత్రము కూడా మనకు ఉంటాయి. ఈ ఉగాది ప్రవచనంలో అందరినీ స్నేహభావంతో చూడటం ఒక గొప్ప విషయం. చాలా మందికి స్వప్నాలు వస్తూ ఉంటాయి, దుస్వప్నాలు వస్తూ ఉంటాయి. దాని పరిశీలన అన్నది ప్రపంచంగా యొక్క దానిని పరిశోధించి మనకు దోష నివారణ నవగ్రహ పూజలు చేసి తొలగిస్తారు. దానివల్ల గంగా స్నాన పుణ్య ఫలదానం, గంగా స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో పంచాంగం విన్న కారణం చేత కూడా అంతే ఫలితం అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి పంచాంగంలో అందరికన్నా గొప్పవారు పరమేశ్వరుడు. ఇక్కడ ప్రవచనం కావాలి. నీ జీవితం ఉగాది నాడు ఒకరికి మంచి ఇవ్వడం మొదలు పెట్టు. అంటే ఈ యొక్క ఉగాది నాడు నుంచే నువ్వు జీవితాన్ని ఒకరికి మేలు చేసే విధంగా మొదలు పెట్టాలి. ప్రమాణాలు దేనిపై నిలబడతాయో నీటి దానం, అక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఈ వేసవి తాపాన్ని పోగొట్టడానికి నీటి దానం కూడా చేయాలి, అన్నదానాలు కూడా చేయాలి. దగ్గర ప్రారంభం అవుతుంది. రహదారుల్లో నాలుగు కూడల్లో రహదారి తీర్పండి రాగ వసంత నృత్యరాత్రులు ఆరాధన చేసిన చేత ప్రవచనములు తెలుపుతాయి. అందరూ ఆ యొక్క ప్రవచనాన్ని శ్రద్ధగా విని మీరు అన్నదానాలు, నవగ్రహ పూజలు చేసుకొని ఈ యొక్క పంచాంగంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకుంటారని ఆశిస్తున్నాం. హరి ఓం తత్సత్. ఉగాది ప్రవచనాన్ని అందరూ చక్కగా విని మొదట వింటున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.